అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియా రాష్ట్రంలోని ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా దుండగులు ఆయనపై కాల్పులు జరిపారు. ముఖం మీద రక్తంతో కనిపించిన ట్రంప్ను అమెరికా సీక్రెట్ సర్వీస్ సిబ్బంది హుటాహుటిన స్టేజ్ మీద నుంచి కిందకి తీసుకొచ్చి అంబులెన్స్లోకి చేర్చారు. ట్రంప్ను స్టేజ్ మీద నుంచి కిందికి తీసుకువస్తుండగా ఆయన చెవి దగ్గర, చెంపల మీద రక్తం కారుతుండడం కనిపించింది. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, క్షేమంగానే ఉన్నారని రిపబ్లికన్ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటనలో కాల్పులు జరిపిన వ్యక్తి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పుల్లో మరణించారు. సభకు హాజరైన వారిలో ఓ వ్యక్తి దుండగుడి కాల్పుల్లో మరణించారని, మరో ఇద్దరు గాయపడ్డారని సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ ప్రకటించింది. ట్రంప్పై కాల్పులను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సహా పలు దేశాల అధినేతలు ఖండించారు. పెన్సిల్వేనియాలోని బట్లర్లో Trump ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఆయన ర్యాలీ ప్రారంభమైన ఐదు నిమిషాల తర్వాత Trump ప్రసంగిస్తుండగా ఒక్కసారిగా పెద్ద శబ్దాలు వినిపించాయి. వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు డొనాల్డ్ ట్రంప్ను చుట్టుముట్టారు. అప్పటికే ఆయన చెవి దగ్గర, చెంపల మీద రక్తం కనిపించడంతో కట్టుదిట్టమైన భద్రతా వలయంలో ట్రంప్ను స్టేజ్ మీద నుంచి కిందికి తీసుకువచ్చారు. సీక్రెట్ సర్వీస్ సిబ్బంది స్టేజ్ మీద నుంచి కిందకి దించుతుండగానే పిడికిలి బిగించి సభకు వచ్చిన ప్రేక్షకులకు చూపిస్తూ వారిని ఉత్సాహపరిచే ప్రయత్నం చేశారు Trump. వరుసగా తుపాకీ కాల్పుల శబ్దాలు వినిపించాయి అని ప్రేక్షకుల్లో ఒక వ్యక్తి చెప్పారు. Trump stage మీద నుంచి దింపుతుండడం చూశాను. ఒక్కసారిగా జనం అక్కడ గుమిగూడారు. అంతా గందరగోళంగా కనిపించింది అని మరో వ్యక్తి అన్నారు. ఈ సందర్భంగా Trump ఏమన్నారంటే, నా చెవుల దగ్గర కరకు శబ్దం వినిపించింది, బుల్లెట్ నా చర్మాన్ని చీల్చుకుంటూ వెళ్లినట్లు అనిపించింది అని Trump అన్నారు. ఈ దేశంలో ఇలాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని, కాల్పులు జరిపిన వ్యక్తి ఎవరో ఏంటో ఇంకా తెలియదన్నారు. అతను ఇప్పుడు చనిపోయాడు అని Trump అన్నారు. ఈ ఘటనలో మరణించిన వ్యక్తి కుటుంబానికి, గాయపడిన వారికి సానుభూతి తెలుపుతున్నట్లు ఒక సందేశంలో వెల్లడించారు.
Really see something that said, take a look what happened.
Trump shot. Trump shot.